Andhra Ooty News స్వాగతం.
రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూములకు సంరక్షకులని, రెవెన్యూ అధికారులు అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. మంగళవారం పాడేరు విఆర్ ఫంక్షన్ హాల్లో జిల్లా రెవెన్యూ వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ప్రభుత్వ భూముల సంరక్షణకు తీసుకోవాల్సిన సలహాలు, సూచనలు ఇచ్చారు. అదే సమయంలో పౌర సేవలు సకాలంలో అందించాలని, అవినీతి అక్రమాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, భూ సమస్యల పరిష్కారానికి ఈ నెల ఐదవ తేదీ నుండి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు. భూ అక్రమాలకు వ్యతిరేకంగా సర్వే, ఆడిట్, రీసర్వే ప్రక్రియ ప్రారంభించాలని, ప్రజలకు కావలసిన సేవలను త్వరగా అందించడమే తమ లక్ష్యమని కలెక్టర్ అన్నారు.